Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు పన్నీర్తో ఒక special snack recipe paneer popcorn ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో ఏమన్నా పార్టీస్ ఉన్నా, ఏమన్నా స్పెషల్ అకేషన్స్ ఉన్నా సింపుల్గా స్టార్టర్స్లో ఈ paneer popcorn ట్రై చేయొచ్చు. అన్నీ రెడీగా ఉంటే టీ పెట్టినంత ఈజీగా చేసేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. తిన్న కొద్దీ అలా తింటూనే ఉంటారు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా 250 గ్రాముల paneer తీసుకొని ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా, 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో బ్రెడ్ క్రమ్స్ కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న paneer క్యూబ్స్ని పిండిలో వేసుకొని బాగా కలిపేసి ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కూడా వేసుకొని బాగా కోటింగ్ పట్టించాలి. ఈ విధంగా మిగతా paneer క్యూబ్స్ని కూడా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కోటింగ్ చేసి పెట్టుకున్న paneer క్యూబ్స్ని ఆయిల్లో వేసుకోవాలి. వెంటనే కదపకుండా 2 నిమిషాల తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఆయిల్లో నుండి తీసేసుకొని టిష్యూ పేపర్ పైన వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉన్న పీల్ చేస్తుంది. అంతే, వేడి వేడి paneer popcorn రెడీ. దీన్ని వేడివేడిగా టొమాటో సాస్తో తింటే అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా paneer popcorn ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to siri's yummy town. Thanks for watching.